ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ప్రజలతో పనిచేస్తుంటే ఆయన ఈరోజు ఆ లెటర్ రాసేటువంటి పరిస్థితి ఉండకపోయిండేది. ఒకసారి అసెంబ్లీలో ఆయన మాట్లాడినటువంటి రికార్డులే ఉన్నాయి. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడో అసెంబ్లీలో ఒకసారి ఆ రికార్డు చూసుకుంటే ఆయనకి తెలుస్తుంది. నేను కూడా ఎందుకంటే అసెంబ్లీలో ఉన్నా. ఒకసారి ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు నీకు 23 మంది ఉన్నారు, ఒక 5గురిని ఎమ్మెల్యేని నేను తీసుకుంటే నీకు 17 18 వచ్చేస్తే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా నీకు మిగలదు నేను తలుచుకుంటే అన్నాడు. అంటే ఆయన చెప్పింది ఏంటి ఆ రోజు అంటే 18 మంది ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా, అది నేను తీసుకుంటే ఆ హోదా కూడా ఉండదని ఆ రోజు అసెంబ్లీలో చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు అబ్బబ్బే నెంబర్తో సంబంధం లేదు, ప్రతిపక్షం హోదా నాకు ఇవ్వాలని అంటే, సార్ రికార్డులు రెండు మీరు మీడియా ఉన్నారు కాబట్టి ఆ రికార్డు ఒకసారి కావాలంటే నేను మీకు పంపిస్తాను ఆ రోజు అసెంబ్లీలో ఆయన ఏం మాట్లాడాడు అంచేత మీరు కూడా అవి రెండు కూడా పెట్టండి.
నెంబర్ కావాలి.
ఆ రోజు ఏం మాట్లాడాడు ఆయన, ఈ రోజు ఏం లెక్కలో ఎవరు ఉదాహరించాడో రాయండి. అంటే అధికారంలో ఉన్నప్పుడు
గుర్తించమని అడుగుతున్నట్టున్నాడు సార్.
మీరే పెట్టండి సార్, మీరే వేయించండి స్క్రీన్ మీద ఈసారి.
కాదు సార్, ప్రతిపక్ష నేతగా గుర్తించమని అడుగుతున్నట్లున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
వేస్తాం. ఇప్పుడు ప్రజలే తిరస్కరించారు, ప్రజలే తిరస్కరించారు జగన్మోహన్ రెడ్డిని. అంటే కనీసం అధికార పక్షమే కాదు, ప్రతిపక్షంలో ఉండడానికి కూడా అర్హుడు కాదు ఇటువంటి వ్యక్తి, అసలు ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హుడు కాదని ప్రజలు ఇచ్చారు తీర్పు. అది అంటే ప్రజల తీర్పుని ఆయన గ్రహించుకుని ఎక్కడ తప్పులు చేశాము, ఏం పొరపాట్లు చేశాము అని దాని మీద రివ్యూలు చేసుకుంటే ఆయనకి ఏదైనా భవిష్యత్తులో ఆలోచన ఉంటుంది తప్ప ఇంకా అతన్ని ఇంకా ఆ మాయలోనే ఆ భ్రమలోనే ఉండి అంటే ఇంకా రేపొద్దున భవిష్యత్తులో ఆ 11 కూడా ఆయనకి మిగిలే పరిస్థితి ఉండదు.